విశాఖలో హోలీ సంబరాలు అంబరాన్నంటాయి. రోడ్లన్నీ ఎక్కడ చూసినా రంగులమయంగా మారిపోయాయి. ప్రతి ఒక్కరూ హోలీ సంబరాల్లో పాల్గొంటున్నారు. చిన్న పెద్ద అంతా కలిసి హోలీ వేడుకల్లో మునిగి తేలుతున్నారు. కొన్ని చోట్ల కామదహన వేడుకలు కూడా నిర్వహించారు. ప్రధానంగా ఆర్కే బీచ్ సబ్మెరైన్ ప్రాంతాల్లో రెయిన్ డాన్స్ అలరించింది. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా విశాఖ కరెస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
విశాఖ ఆర్కే బీచ్ వేదికగా హోలీ సంబరాలు అంబరాన్ని అంటాయి. యువత ప్రత్యేకంగా ఈ రెయిన్ డాన్స్ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఉదయం నుంచి కూడా సాయంత్రం 6 గంటల వరకు కూడా ఈవెంట్ జరుగుతుంది. ఆ ఏజ్ లిమిట్ లేకుండా చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఆడ మగ తారతమ్యం లేకుండా రెయిన్ డాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఎంజాయ్ చేస్తున్న యువకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది హోలీ, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
కనిపిస్తుంది కదా, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాము. నేను కాలేజ్ చదువుతున్నాను, చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేయండి, తప్పకుండా మర్చిపోకండి, వచ్చేయండి. సో నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. ఇగో నా ఫ్రెండ్స్ అందరూ అక్కడ ఉన్నారు, చూపించండి. ఇలా
రెయిన్ డాన్స్ ఎట్లా ఉంది? బీచ్ రోడ్ పక్కనే రెయిన్ డాన్స్ ఎలా ఉంది?
బీచ్ రోడ్ పక్కన అనేది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం అక్కడ నుంచి మళ్ళీ బీచ్కి వెళ్ళాలి, వేరే దగ్గర అయితే చాలా దూరం కాబట్టి వెళ్ళలేకపోతాము. సో బీచ్ దగ్గర కాబట్టి వ్యూ తో పాటు బీచ్ రైన్ డాన్స్ అనేది చాలా బాగుంది, సూపర్ గా ఉంది. Thank you so much.
చెప్పండి, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు హోలీ, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
First of all Andhra Pradesh మొత్తానికి happy Holi. And Mad Events వాళ్ళు ఈ హోలీ చాలా బాగా నిర్వహించారు. బీచ్ రోడ్ లో ఫస్ట్ టైం ఇంత బాగా నిర్వహించడం. Rain day super. Happy Holi to one and all. జై బాలయ్య, జై జై పవన్ కళ్యాణ్.
చాలా బాగుంది. కిందటి టర్మ్ లోని గవర్నమెంట్ కంట ఈ గవర్నమెంట్ అన్ని విధాలుగా పర్మిషన్ ఇచ్చి అన్ని కూటమి ప్రభుత్వం అందరినీ ఆహ్లాదంగా ఆనందంగా అందరూ ఎంజాయ్ చేసేలాగా మెగా ఈవెంట్స్ వారు ఎక్స్ట్రాడినరీ మ్యాడ్ ఈవెంట్స్ వారు ఎక్స్ట్రాడినరీగా ఈ ఒక ఈవెంట్ ని చాలా బాగా అసలు ఎక్కడా కూడా రెయిన్ అనేది వాటర్ అనేది మినిమం 1 సెకండ్ కూడా ఆపలేదు, కంటిన్యూస్ గా వేస్తూనే ఉన్నారు. అండ్ ఆ డీజే కూడా కంటిన్యూస్ గా అవుతూనే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పోలీస్ వారికి, మ్యాడ్ ఈవెంట్స్ వారికి, అందరికీ మాకు సహకరించినందుకు, హోలీని ఎంత బాగా సెలబ్రేట్ చేసుకున్నందుకు చాలా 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 thanks.
చెప్పండి, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు హోలీ?
చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇక్కడ మ్యాడ్ ఈవెంట్స్ ఇలాంటివి ఎన్నో ఈవెంట్స్ జరగాలని మేము కోరుకుంటున్నాం. వాటర్ రెయిన్ డాన్స్ ఇంకా చాలా చాలా బాగుంది. అసలు ఎక్కడా ఫ్లోటింగ్ అనేది తగ్గలేదు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం.
మీరు చెప్పండి, ఎలా ఉంది హోలీ ఎంజాయ్ ఎలా చేస్తున్నారు?
యా, చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇక్కడ కంటిన్యూస్ వాటర్ ఫ్లో ఉంది రెయిన్ డాన్స్ కి సంబంధించి. చాలా మిగతా ఈవెంట్స్ కూడా లాస్ట్ ఇయర్ వెళ్ళాం, కానీ అక్కడ 1 అవర్ ఆపేశారు. కానీ ఇక్కడ చాలా బాగుంది. సో మ్యాడ్ ఈవెంట్స్ వాళ్ళు ఇలాంటి చాలా కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you Mad Events for conducting this time.
అందరూ వచ్చి మా ఫ్రెండ్స్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసాం. చాలా నచ్చింది. వర్షం రెయిన్ అలా పడుతూనే ఉంది, చాలా బాగుంది.
మీరు చెప్పండి, హోలీ ఎంజాయ్ ఎలా చేస్తున్నారు? ఈవెంట్ ఎలా ఓవరాల్ ఎలా ఉంది?
సార్ చాలా సూపర్ గా ఉంది సార్, చాలా ఎంజాయ్ చేసాము. ఫస్ట్ టైం ఈ హోలీ వైజాగ్ లో ఎంజాయ్ చేయడం చాలా ఫస్ట్ టైం సార్ మేము వైజాగ్ లో హోలీ ఎంజాయ్ చేయడం.
राजस्थान से आए हैं होली खेलने के लिए इन वैजाग, बहुत मजा आ गया है।
हम जालोर राजस्थान चांदना गांव से है।
మరి చెప్పండి, ఎలా ఉంది హోలీ? ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ? ఈవెంట్ ఎలా ఉంది? అండ్ బీచ్ లో హోలీ ఎంజాయ్ చేస్తున్నాం కదా, ఒక పక్క సముద్రం దూరం, మరోవైపు ఈవెంట్ ఎలా ఉంది?
చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా కండక్ట్ చేశారు, చాలా బాగుంది. డీజే కూడా నాన్ స్టాప్ గా ప్లే చేస్తున్నాను, నాకు ఫస్ట్ టైం, కానీ చాలా బాగా ఎంజాయ్ చేశాను.
మీరు చెప్పండి, ఎలా ఉంది బీచ్ లోనే రెయిన్ డాన్స్ చేయడం ఎలా ఉంది?
సూపర్, చాలా సూపర్.
ఫస్ట్ టైం ఎలాంటి హోలీ జరిగింది, ఫస్ట్ టైం. వైజాగ్ లో 6 ఇయర్స్ అయింది, 6 ఇయర్స్ లో ఎలాంటి హోలీ ఎంజాయ్ ఫస్ట్ టైం చేశాను. Wow, great.
ఎలా ఉంది?
సార్ మేము రాజస్థాన్ నుంచి 20 ఇయర్స్ అక్కడ వైజాగ్ లో ఉంటున్నాం, రాజస్థాన్ నుంచి వచ్చాము, ఎక్కడ సెటిల్ అయిపోయాము. ఫస్ట్ టైం ఎలాంటి హోలీ మేము ఎంజాయ్ చేయడం అయితే ఫస్ట్ టైం. అండ్ ఈవెంట్ కొద్దిగా కొద్దిగా ఆపడం జరిగింది, మళ్ళీ స్టార్ట్ కూడా చేయడం జరిగింది.
చూస్తున్నాం కదా, ఏదైతే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆడ మగ అనే తారతమ్యం లేకుండా హోలీ వేడుకలు పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేస్తున్నారు విశాఖ వాసులు. అయితే విశాఖ నుండే కాకుండా అటు రాజస్థాన్, అటు ఢిల్లీ నుంచి కూడా చాలా మంది ఆ ప్రత్యేకంగా హోలీ వేడుకలు విశాఖలో ఆ సంబరాల్లో పాలు పంచుకోవాలని చెప్పేసి పూర్తి స్థాయిలో ఇక్కడ చాలా మంది రావడం జరిగింది. అయితే ఈవెంట్స్ ఆర్గనైజర్స్ కూడా వారి పూర్తి స్థాయిలో ఆ భద్రత ఏర్పాట్లు చేశారు. ఎటువంటి ఆ సంఘటనలు ఎదురు కాకుండా వారు బౌన్సర్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. మరోవైపు ఆ డీజే నృత్యాలతో యువతంతా కూడా డ్యాన్స్ చేసిన విజువల్స్ కూడా మనం చూడొచ్చు. Camera person Ganesh Durga Prasad, Mega9 TV, Visakha నుండి.